కానీ హల్దీకి మెహందీకి మంచి డ్రెస్ కుట్టినవే. చెప్పండి చెప్పండి చెప్పండి.
నేను పెట్టుకోలేను వెళ్తే ఎవరికి నచ్చిన వాళ్ళనే తీసుకోమంట. కొద్దిసేపు బాగుందంటారు ఒకటి, అది తీసి బిల్లింగ్ అడిగిపోతే మళ్ళీ కొద్దిసేపు ఫోన్ చేసి అక్క బిల్లింగ్ అయిందో నాకు ఇది మళ్ళా విన్ను లాంటిది తీసుకుంటావా అంటారు. ఇవి ఇగో వీళ్ళిద్దరు
ఏమైంది మాట్లాడు గజాల పాట పాడే. ఈ ఆనంద సమయంలో ఒక పాటే పాడు. వాణి దగ్గరకు వచ్చాను నేను 1 వీక్ నుండి. బా మేడం ఫోన్ చూస్తుంది.
తిడతావేమో అందులో కూడా అని ఎందుకు వచ్చిన గోల.
అందరిని తిడుతున్నా నేను, అందరు అట్లా అంటారు ఏంది నన్ను ఎప్పుడు చూసినా.
నన్నే తిడతావు, అందరిని ఏడ తిడతావే?
తిట్టడం కాదు భయం అంతే. అంటే అలర్ట్గా ఉండాలి, టైం సెన్స్ పాటించాలంటే నీ తర్వాత ఎవరైనా.
నన్నే తిడుతుందండి, నన్నే
అది ఇంకా సంవత్సరంన్నర అయినా కూడా మాకు వద్దలేదు ఎప్పుడు వద్దు.
నన్నే తిడుతుంది,
ఇప్పటికి చాలా మారినాం ఇంకొంచెం.
ఏంది బాధ మధ్యలో డిస్టర్బెన్స్ ఆఫ్ ఇండియా.
నన్నే తిడుతుంది అని చెప్తున్నా.
నేను తిడితే మేము బతుకుతామే, దీన్ని తిట్టినోడు ఎవరైనా బతుకుతారా?
అమ్మని అమ్మ, వేయాల్సిన అన్నీ వేస్తారు, చేయాల్సిన అన్నీ చేస్తారు, మళ్ళీ నేను తిడితే బతుకుతావు అనే అంట. నిజంగా ఈ సినిమా తీయాలి నిన్ను పెట్టి మాత్రం ఇక్కడ
మీ పువ్వు మటుకి హైలైట్ చున్నీ వేసుకుంటా.
తిడుతున్నట్టుంది నాకు.
అసలు వీళ్ళందరూ ఎంత అన్యాయం వచ్చిండ్రు. 2-3 రోజులు ఇల్లంతా సందడి సందడిగా ఉంది, అందరు వదిలేసి ఒకటే రోజు వచ్చేసిండ్రండి. నాకు ఫుల్ ఏడుపు వచ్చింది అసలు. నేను అందరిని మస్తు మిస్ అయినా. ఆ రోజు అయితే నేను ఏడ్చిన తెలుసా, మా ఆయన కూడా షాక్ అయ్యింది, ఏంది నువ్వు కూడా ఏడుస్తావా అని చెప్పి.
అసలు మేము ఘోరంగా షాక్ అయినాం అసలు.
మళ్ళీ మస్తు సందడిగా మంచిగా ఎంజాయ్ చేసాం అసలు పెళ్ళి.
ఇంకొద్దిసేపు ఉంటే ఇంకా
నువ్వు ఆల్రెడీ స్టార్ట్ చేసినవే, ఇది వెనకాలండి పెద్ద కవర్ చేసుకున్నట్టు ఇది కూడా ఏడ్చింది. అసలు చాలా బాధ అనిపించింది.
ఏ ఇది మాత్రం అన్యాయమే, ఏడుపును కూడా కామెంట్ చేయడం.
ఏడ్చినావా? ఏ కాదు కాదు, నువ్వు ఏడ్చేదాన్ని మామూలు ఏడవచ్చు కదా, నేను నాకు పెద్ద నువ్వు ఏడవలేనట్టు నేను ఏడుస్తున్నట్టు ఇట్లా కవర్ చేసుకున్నా ఏడ్చు.
ఫస్ట్ ఏడ్చింది నేను, అది ఎప్పుడో లాస్ట్లో చూసింది. నువ్వేమైనా వీడియో తీసినావా నేను అట్లా చేయడానికి?
నేను చూసిన ఏడ్చినట్టు చేయొచ్చు కదా, స్ట్రాంగ్ ఉన్నట్టు ఉంటావు నువ్వే, అందరికన్నా వీక్ ఎక్కువ ఏడుస్తావు.
నన్ను ఎందుకు తీసినావు?
కానీ నేనైతే ఫుల్ వీళ్ళందరూ ఏడిపించిర్రు. వీళ్ళందరూ ఎంత సపోర్ట్ చేసిండ్రు అంటే ఆ రోజు నిజంగా నేనైతే కరెక్ట్ టైంకి పడిపోయినా కానీ పెళ్ళికి ఇంకా రెడీ అవ్వాలి అనుకున్నాం.
అసలు మేము షాక్. అసలు పొద్దున్న లేవగానే కళ్ళు తిరుగుతుందంటే నన్ను లేపును, స్నానంకి వెళ్ళకుండా నువ్వు పడుకుంటున్నావు. మళ్ళీ తర్వాత వెళ్తా స్నానం, అప్పటికి నువ్వు ఇంకా స్ట్రాంగ్గా వెళ్ళి నువ్వు స్నానంకి రాగానే పడిపోయావు.
నాకు అసలు ఏమో అర్థం అవ్వట్లే, ఏమవుతుంది ఏంటి అని చెప్పేసి.
అసలు ఫస్ట్ టైం నీకంటే ముందు మేము రెడీ అవ్వడం. ఎప్పుడు నువ్వు రెడీ అయ్యి మొత్తం అన్ని చూసుకుంటావు కదా.
అవును, ఫస్ట్ రెడీ అయింది యశు.
ఈసారి ఫస్ట్ చేసి ఒక రెడీ.
ఫ్రెష్గా యశుని రెడీ చేశారు కాబట్టి అందరికన్నా యశుకి మంచిగా సెట్ అయింది మేకప్ అండ్ ఎవ్రీథింగ్. యశు కట్టుకున్న శారీ వాణిది అనమాట, అసలు పర్ఫెక్ట్ సెట్ అయింది. ఈసారి అందరు యశుకి మంచి కామెంట్ చేస్తారు, చూడు ఎంత మంచిగా ఉంటుంది రెడీ అవుతే, మంచిగా వచ్చినాయి.
హెయిర్ స్టైల్స్ కూడా మంచి.
కానీ హల్దీకి మెహందీకి మంచి డ్రెస్ కుట్టినవే. చెప్పండి చెప్పండి చెప్పండి.
నేను యశోక్క ట్విన్నింగ్ వేసుకుంటాం అనుకున్నాం కదా లక్ష్మక్క డ్రెస్, కానీ ప్రసన్న మా ఇద్దరికి ట్విన్నింగ్ కుట్టింది రెండు, హల్దీ మెహందీ రెండు.
అవును అవును, మీరిద్దరు వచ్చే వరకు నా లంగావోణి బాగుందని మస్తు మంది కామెంట్ చేసిండ్రు. మీరిద్దరు వచ్చిన తర్వాత కానీ అందరం చాలా బాగా ఎంజాయ్ చేసామండి. సో Swapna Vaitla అంటే ఛానల్ ఒకటే, కానీ మేము అందరం అనమాట. ఈ వీళ్ళకి కొంచెం మంచి డ్రెస్సులు ఇవ్వాలి అని చాలా హ్యాపీగా డ్రెస్సెస్ తీసుకొచ్చిన అనమాట. నలుగురు ఆడపిల్లలు ఉన్నప్పుడు గొడవ పెట్టాలంటే ఎట్లా తెలుసా, ఇట్లా అన్ని కలర్స్ తెచ్చి ఏది కావాలో చూస్ చేసుకోండి అని అనమాట. అందరికీ జామ్దాని డ్రెస్సెస్ తెచ్చా, బాగున్నాయి, నాకు నచ్చిన కలర్స్ నేను చూస్ చేసా. ఎవరికి ఏ కలర్ నచ్చితే వాళ్ళు తీసుకోండి. రాజీ అని ఇంకొక అమ్మాయి ఉంటుంది, ఈరోజు లీవ్లో ఉందంట. వాణి నీకే తెలుస్తుంది అసలు వీళ్ళకి ఏ కాంబినేషన్స్ బాగుంటాయి, వీళ్ళని చూస్తుంటావు కదా, కలర్స్ నువ్వే కంప్లీట్గా ఎన్ని కలర్స్ ఇట్లా పెడదాం,
వాళ్ళనే తీసుకొని అక్క, వాళ్ళకి నచ్చింది వాళ్ళనే తీసుకొని.
మీకు నచ్చింది మీరు
ఏ
నాకు ఇది
తీసుకోండి,
మీరు థింక్ చేసుకోండి, అందరు ఒక్కొక్కటి తీసుకుని వెళ్ళండి.
నచ్చింది, నాకు ఇది నచ్చింది బాగా.
నీకు తీసుకురాలేదే.
అంటే వీళ్ళు ఎవరు తీసుకుంటారో వీళ్ళనే తీసుకొని, నేను ఇస్తాను.
మీరే చూస్ చేసుకోండి, ఎవరి ఇష్టం వాళ్ళది.
లేకపోతే నువ్వు ఇచ్చేయి, నువ్వే తెచ్చినావు నువ్వు ఇచ్చే.
వద్దు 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 వద్దు, నువ్వు ఉన్నదాని ఉండవేమే ఒక్కదాని.
అవును మేడం, మాకు ఏం సెట్ అవుతుందో మీరే చూసి ఇవ్వండి.
లేకపోతే నేను ఇచ్చిన అనుకో, ఆహా నేను ఇచ్చిన అనుకో
వాళ్ళైతే వాళ్ళకి నచ్చింది తీసుకుంటారు.
వాళ్ళు ఇస్తేనే ఫీల్ అవుతారు, నువ్వే ఎవరికి సెట్ అవుతుంది ఇస్తావు.
అక్క, నీకే నువ్వు ఇచ్చేయి,
మాకేం సెట్ అవుతుందో మీరు ఇవ్వండి.
కలర్ని బట్టి వాళ్ళకి సెట్ చేసేస్తాను.
నేను ఇస్తే ఇప్పుడు వేసుకుంటారు నన్ను.
మాకు హ్యాపీ మీరు అలా సెట్ చేసేస్తే.
నాకు అంటే నాకు అసలు కలర్ కాంబినేషన్స్ తెలీదు.
ఇది
విన్నునైతే నేను పింక్లో చూసిన, క్రీమ్లో చూసిన. యాష్ ఉందా విన్నుకి?
ఉందా?
నీకు లేని కలర్ సరే ఇట్లా వద్దాం. సుబ్బు నీకు లేని కలర్ ఏం చెప్పు.
నాకు ఏవి లేవు మేడం.
అయ్యో
పల్లవికి బ్లాక్ రాకుండా చూసుకో అంతే, ఆ పిల్ల బ్లాక్ వేసుకోదు.
సుబ్బు అటు సైడ్ నుంచి సెకండ్ది,
క్రీమ్ బాగుంటుంది పల్లవికి.
వైట్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది.
అటు సైడ్ నుంచి సెకండ్ది.
ఇది నచ్చిందా?
Second.
ఇదా ఇదా? ఓకే
ఇద్దరికే చాయిస్ చేసి
Thank you madam.
తీసుకో పింక్. పల్లవికి క్రీమీనా?
క్రీమ్ తీసుకుంటా వద్దా? ఇది తీసుకుంటా,
అది ఉండట్లేదు.
ఇది నీకు ఇస్తా.
విను అది
విన్నకిచ్చి తీసుకో, క్రీమ్ తీసుకో. ఇది రాజుకి రాజుకి బాగుంటుంది కలర్.
రాజుకి ఇస్తా. రాజుకి లేదు లే కలర్ కూడా.
అందరికి నచ్చాయి కదా, మంచిగా కుట్టించుకోండి.
నచ్చింది. సరే, thank you.
ఇది నీకు బాగుంటుంది రాయి కలర్.
Thank you అక్క.
No most welcome. అది నచ్చాయి కదా, ఎవరి కవర్లు వాళ్ళు తీసుకోండి.
ఇదిగో ఇది రాజుకి పెట్టండి. వీళ్ళకి నేను వీడియో కాల్ చేసి తీస్తా, అందుకే నేను పెట్టుకోలేను వీళ్ళతో. ఎవరికి నచ్చిన వాళ్ళనే తీసుకోమంట. కొద్దిసేపు బాగుందంటారు ఒకటి, అది తీసి బిల్లింగ్ కాడికి మళ్ళీ కొద్దిసేపు ఫోన్ చేసి అక్క బిల్లింగ్ అయిందా నాకు ఇది మళ్ళా విన్ను లాంటిది తీసుకుంటావా అంటారు. ఇవి ఇగో వీళ్ళిద్దరు. ఈమె నేను నల్లగా కనిపించకుండా తెల్లగుండేది తీసుకురా అక్క అంటది పల్లవి.
మంచిగా అసలు హార్ట్ఫుల్గా వర్క్ చేస్తారు వీళ్ళు, మంచిగా చూసుకుంటారు. నిజంగా వీళ్ళు లేకపోతే అయితే ఆ రోజు చాలా కష్టం అయ్యేది. ఇట్లా అన్నమాట. ఇది ఏదో గిఫ్ట్ ఇస్తున్నాము అట్లా కాదు, మన చెల్లెళ్ళు వాళ్ళకి వేసుకుంటే బాగుంటుంది అని అందరు కుట్టించి మంచిగా వేసుకోండి.
ఏమైంది? మాట్లాడు గజాల, పాట పాడే. ఈ ఆనంద సమయంలో ఒక పాటే పాడు.
ఇప్పుడు వీళ్ళ నడుస్తుంది ప్రస్తుతానికి, నడవని తర్వాత చూసుకుందాం.
పప్పుచారు తింటావా?
పప్పుని తింటా.
ఇంట్లో వాణి వంట చేయించి తీసుకొచ్చింది, లంచ్ చేద్దాం. కట్ చేస్తే ఆ సీన్ వస్తుంది. ఏమేం చేసిండ్రా వాణి? పప్పుచారు,
పప్పుచారు, చికెన్ ఫ్రై, ఆలు టమాటా, పెరుగు, అప్పడాలు.
వాణి చికెన్ చేపించింది, పప్పుచారు, అప్పడాలు.
ఆలు టమాటా. ఆగు విన్ను వేసుకుంటారు అక్కడ పెట్టేసి.
కలపండి.
బౌల్ తెస్తుందాం అక్క.
బౌలా తెచ్చి.
వరలక్ష్మి.
మధుని మిస్ అవుతున్నాం. ఎప్పుడు వస్తాడు మధు?
రేపు ఈవినింగ్ 3:30 ఫ్లైట్ అనుకుంటా.
పెళ్ళా?
వాళ్ళ ఫ్రెండ్ది.
ఇంకా మధు ఏజ్ వాళ్ళకి పెళ్ళి కాలేదా?
నార్త్ వాళ్ళు.
అట్లా అంటే మధు ఫీల్ అవుతాడు.
వాళ్ళు మొత్తం సెటిల్ అయినాక చేసుకుంటారంట. వాళ్ళ పెళ్లి ఖర్చులు వాళ్ళే సేవ్ చేసుకుని పెళ్లి చేసుకుంటారంట. మాదంటుండు అట్లయితే మనకు పెళ్ళి అవ్వకపోతుండేనేమో. పెళ్లి ఖర్చులన్నీ అబ్బాయి పెట్టుకుంటుండంట. అయితే మధుని అడిగిండు కొంచెం అమౌంట్ సెట్ చేస్తా పెళ్లి తర్వాత అని ఒక 1 lakh ఇచ్చిండు. విచిత్రం కదా, మన దగ్గర అయితే పేరెంట్సే మొత్తం పెడతారు.
చిన్నవి ఉన్నాయి కదా.
అమ్మాయిల సైడ్ వాళ్ళు కూడా పెట్టరంట ఎక్కువ, అబ్బాయి వాళ్ళే పెట్టుకొని చేసుకుంటారంట.
మొత్తం చేసుకుంటాను. పప్పుచారు వేయండి నాకు. అరే ఆవకాయ ఉంటే తెచ్చేది ఉంటే బాగుండు.
అరే ఉందక్క కొత్తది పెట్టినాం మేమే ఇంట్లో పెట్టినాం.
ఎవరు పెట్టిరు? రేపు పెడుతుందంట అత్తమ్మ మా ఇంట్లో.
అక్కోళ్ళ ఇంట్లో టమాటా పచ్చడి బాగుంది.
మా ఇంట్లోనా?
అక్క
చాలు.
మా ఇంట్లో.
మీకేనాక?
రసు రాయే కింద మంచిగా యాక్టివ్ ఉంది.
ఆలు టమాటా, టమాటా పచ్చడి తీసుకురానా?
ఇప్పుడు ఏడబోతాం.
తీసుకెళ్తావా?
ఎక్కడిది?
అమ్మ పెట్టింది గోంగూర పచ్చడి కూడా పెట్టింది.
ఈ బాక్స్ తీసుకొని రా, వస్తా. తింటావా నువ్వు కూడా? తెచ్చుకున్నావా?
బాగుందా? బాగా చేస్తుంది అక్క పప్పుచారు, బాగా చేస్తుంది.
బాక్స్ తెచ్చుకున్నావా?
ఇక చికెన్ అంటే నాకు తెలియదు, నేను తినను ఎక్కువ కాబట్టి.
అయితే వస్తావా తినడానికి?
అదే మధు కూడా తినడా ఎక్కువ నాన్ వెజ్?
ఆహా, మా ఇంట్లో ఎవరం నాన్ వెజ్ ఎక్కువ తినం. ఇంకెవరన్నా వస్తేనే మా ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది.
స్నాప్ తీసుకురా.
దా తిందామా? చాలా.
సరే నేను తినేస్తాను.
ఇంకా చికెన్ అయితే బాగుంది కదా పప్పుచారు చికెన్ కాంబినేషన్.
అవును.
బయట ఆర్డర్ చేసుకునే దానికన్నా ఈసారి నుండి ఇట్లా ఇంట్లో వండిపించుకుందే బెటర్.
చికెన్ బాగుంది,
ఆలు టమాటా చూడు, ఆలు టమాటా ఎవరు తింటారు
తింటే బాగుందా లేదా?
చూడ్డానికి బాగుంది, చూడ్డానికి బాగుంది అంటున్నా.
అన్ను.
ఎప్పుడు తినలేదా?
చికెనే
ఎప్పుడు తినలేదా?
అది నాన్ వెజ్ మానేసింది.
ఎందుకు మానేసినావే సడన్గా?
చెప్పండి ఇప్పుడు వీడియో ఆపేసా చెప్తా.
సీక్రెట్స్ మెయింటైన్ చేస్తుంది గైస్, చెప్పండి కొంచెం.
చూడు ఆలు టమాటా ఎవరు తింటారు అన్ను.
నేను మర్చిపోయాను నేను దాని గురించి. ఇంకా ఇట్లా ఇట్లా టర్నింగ్, ఇలా ఇట్లా ఇట్లా టర్నింగ్ ఇస్తుంది కదా.
అయిపోయింది.
ఏంది పసు?
పప్పే,
నాకు పప్పుచారు. నీకు
నాకు కూడా పప్పుచారు చికెన్.
వంకాయ టమాటా పప్పు, పప్పు ఆవకాయ వంకాయ టమాటా.
వెజిటేబుల్ అన్న మళ్ళీ చికెన్ చెప్తున్నా.
పప్పు ఉంటే చాలు. నాకు వంకాయ అంటే ఇష్టం. వంకాయ వంకాయ.
వంకాయ టమాటా నాకు తిన్నవా నేను?
గుత్తి వంకాయ ఇష్టం నాకు. నీకు యశోక?
నీకు ఓన్లీ వంకాయ ఇష్టమా?
నాకా?
నాకు వంకాయ టమాటా ఆలుగడ్డ.
నాకు కొబ్బరి చట్నీ, పప్పుచారు, చికెన్, ప్రాన్స్, అప్పడాలు
వంకాయ టమాటా ఇష్టం.
నాకు పప్పుచారు అప్పడాలు ఉంటే ఇంక జీవితం సరిపోద్ది.
ఫేవరెట్ ఇవన్నీ నాకు.
నాకు క్యాప్సికమ్ ఇష్టమే.
ఫస్ట్ వెజిటబుల్
చెప్పినా కదా పప్పుచారు అని.
ఓ
క్యాప్సికమ్ పన్నీర్తో పాటు టిక్కలా కాల్చుతారు చూడు,
జారవుతుంది.
ఆహా, ఇంకొకటి.
అది ఇష్టం.
ఇది కొబ్బరి చట్నీ కూడా చెప్పా.
నాకు ఒక 100 వెజిటేబుల్స్ ఉంటే నేను హార్డ్లీ ఒక 4-5 తింటాను అంతే.
నువ్వు పెట్టిన ఫుడ్లన్నింటిలో నేను తినదు దోసకాయ పచ్చడి.
ఉల్వచారు బిర్యానీ బాగా చేస్తావు.
హల్దీలో దోసకాయ పచ్చడి.
నువ్వు ఫస్ట్ తిన్నది అదేనే.
అవును, ఫస్ట్ పరిచయం ఉల్వచారు బిర్యానీ.
పప్పు బాగుందన్నాడు రాజేష్ అన్న, పప్పు వేసుకోవాలి.
మొహమాట పడుకుంటూ పడుకుంటూ ఒక ప్లేట్ ఇస్తే పక్క కూర్చొని తిన్నా కదా నేను.
అవును, పార్క్లో కదా.
అయ్యో తిను, ఎందుకు ఇంత కొంచెమే తిన్ను అంటే అక్క నన్ను. అన్నిటికంటే సుఖమైంది పెరుగన్నం.
Any season.
అవును.